రే, నేను ఒక పొడుపు కథ చెప్తాను, విప్పగలరా?
ఏం పొడుపు కదా అన్నయ్య?
మాటలాడ నేర్చుకున్న జాతిపాము మనసు తీర పలకరించి ఆడెనమ్మ, మాటలోని కిటుకిరుగని మట్టిపాము
అదే అదే అదే
ఉలుకు పలుకు లేక నిలిచే ఏమి కర్మ.
ఈ పొడుపు కదా.
ఏమిటది చెప్పరా?
దీని అర్థం నాకు తెలియదు.
అయ్యో,
ఏమన్నాయా, మాట్లాడే పాము కూడా ఉంటుందే?
ఎవరికి తెలుసు? కట్లపాము తాచుపాములాగా మాట్లాడే పాము కూడా ఒకటి ఉండొచ్చు అన్నయ్య.
రే, తెలిస్తే చెప్పండి, లేకుంటే నోరు మూసుకోండి. ఎవరిని అడిగితే తెలుస్తుంది?
అన్నయ్య, మన మంగమ్మని అడిగానయ్యా, దాని పాము గురించి బాగా తెలుసు.
దాని మాటల్లోనే బుస్సు బుస్సు చప్పుడు వస్తుంది.
ఎవరా అది? దగ్గరకు వచ్చి మాట్లాడరా, సూపాడడం లేదు, దగ్గరగా రారా.
నేనేనవా రాజేని.
ఓహో, లక్ష్మ కొడుకువా? ఏంటి సంగతి?
ఏం లేదవా, ఒక పొడుపు కథకు అర్థం తెలియడం లేదు.
ఏంటది?
మాటలాడ నేర్చుకున్న జాతిపాము మనసు తీర పలకరించి ఆడనమ్మ. ఏ ఎందుకు నవ్వుతున్నావు?
అరిపించాడా, ఇది కూడా తెలియలా? అవును, ఇది ఎవరు చెప్పారు నీకు?
ఒక అమ్మాయి చెప్పిందవ్వా.
బాడవా, ఆ పిల్లనే పోయి అడుగు, అప్పుడే దాని కిటుకు తెలిసేది. పోరా పోరా పిచ్చోడా, పోయి పోయి ఈ ముసలిదాన్ని అడుగుతున్నావే.
ఏమిటి అవ సిగ్గుపడుతుంది? ఏమైంది?
నాయుడోరింటి కడ నలతుమ్మ చెట్టు నీడ, నాయుడోరింటి కడ.
నా వెనకాల వస్తారు ఎందుకురా?
మేము వెనకాల వస్తే నీ సొమ్మేం పోతుంది?
రేయ్, మీరు వెళ్ళి మట్టి పని చేస్తూ ఉండండి, నాకు ముఖ్యమైన పని ఉంది. నేను ఇప్పుడే వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తా.
ఇప్పుడే వెళ్ళి ఇప్పుడే వస్తావా? ఆ కాడికి వెళ్ళడం దేనికి? చిన్నన్నయ్య, అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నాడు రా?
రేయ్, అదే ముఖ్యమైన పని ఉందని చెప్పాడు కదరా.
ఇంతవరకు ఈ మాదిరి వెళ్ళిందే లేదే. అట్లాంటిది ఏదైనా ముఖ్యమైన పని ఉంటే మనతో చెప్పి కదా వెళ్తాడు.
రే, అన్నయ్య నిన్నటి నుంచి సరిగా లేడురా.
నువ్వు సరిగ్గా లేవు, నువ్వేం పట్టించుకోవడం లేదు. అన్నయ్య నిన్న నుంచి మాట్లాడి నేర్చుకున్న పాముని పాట పాడుతున్నాడు. అవును, పాము కాటేస్తుందని తెలుసు, మాట్లాడడం ఏంటారా? కిక్కి కిక్కి అంటుందా?
అదే కదా,
ఇందులో ఏదో కిటుకుంది రోయ్.
ఇది మనం ఎట్టా కనిపెట్టేది?
కనిపెడతాం, అన్నయ్యకి తెలియకుండా ఆయన వెనకాలే ఆయన ఎక్కడికి వెళ్ళినా మనం పెడతాం. ఆ ముఖ్యమైన పని ఏదో కనిపెడతాం. రండి పోదాం.
ఎంతసేపు ఇక్కడే ఉన్నావా?
అవును,
రావేమో అనుకున్నా. రాత్రి బొత్తిగా నిద్రలేదు.
నా ధ్యాసలోనే ఉన్నారా?
నువ్వు చెప్పిన పొడుపు కదే ఆలోచించా. అవును, దానికి ఏమిటి అర్థం?
నిజంగా మీకు తెలీదు?
చాలా బాగుంది. తెలిస్తే మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తాను?
ఈ పొడుపు కథకు అర్థం చెప్పేస్తే తర్వాత నాతో మాట్లాడరా?
ఎందుకు మాట్లాడను? మరి ఇంకేదైనా మాట్లాడతాను. ముందు ఆ పొడుపు కథకు అర్థం చెప్పు. అయ్యో, నువ్వు పెంకి ఘటనలో ఉన్నావే. కొంచెం సేపటికి ముందు ఏలేసింది నువ్వేనా? నేనేదో కోయిల కూసింది అనుకున్నాను. ఏదేది ఇంకోసారి ఏలై చూద్దాం.
అయ్యో, మగాళ్ళ ఏంటో మీకు ఏల వేయడం తెలీదా?
ఎవరిని చూసి అంటున్నా? మనకి ఇలాంటి చిన్న చిన్న ఇళ్ళని తెలియవు, మనంతా పెద్దవే. వింటావా? ఎలా ఉంది? కానీ ఈ కోయిల కూతలా రాలేదే,
ఇలా చూడండి, పెదాలు ముడుచుకొని మెల్లిగా.
రాలేదే.
ఒకే రోజునొస్తుందా? రేపు కూడా ఇదే వేళకి ఇక్కడికి రండి. రెండు మూడు రోజులు నేర్చుకుంటే అదే వస్తుంది. రేపు రండి.
ఏల వేసేదాకా వచ్చిందా మీ కథ? ఇదొక్కటి చాలు నాకు, చూస్తా.
అన్నయ్య, ఇది గురకలా ఉంది, ఒంటరిగా కూర్చుని సాధకం చేయి వస్తుంది.
నాకొస్తుంది అన్నయ్య, ఇలా చూడు.
ఛీ, మగాడివోయ్ పుట్టి ఈలవేయటం కూడా రాలేదే.
పెద్దగా ఏలేయడం వచ్చినే, చూడేస్తాను.
ఇది కోయిల కూతలా లేదే, పెదవులు మూసుకుని మెల్లిగా.
రాలేదే.
ఒకే రోజులో వస్తుందే. రేపు ఇదే వేళకి ఇక్కడికి రండి, రెండు మూడు రోజులు నేర్చుకుంటే అదే వస్తుంది.
అప్పుడు రేపు ఇదే వేళకి వస్తాను.
ఆ చిలిపితనం చూడు.
అయ్యగారు, అయ్యగారు, ఈ రాజయ్యను మన కింద కుక్కిన పేనులా పడేసి ఉంచడానికి ఒక అద్భుతమైన యోచన.
ఏమయ్యా? ఏమిటది?
ఈ ప్రాంతాల్లో మీకు సమబుద్ధి అయిన వాడు ఈ రాజయ్య ఒక్కడే.
అవును,
కానీ మీకు మళ్ళీ వాడికి దర్జాలు తెలియవు, అనుభవించడము తెలియదు.
వాడు అనుభవం లేనివాడు.
అందుకనే చెప్తున్నా, మీ చెల్లెల్ని రాజయ్యకు కట్టబెడితే వాడి ఇంటల్లుడైపోతాడు. తర్వాత వాడి తమ్ములను యుక్తిగా తరిమేస్తే సర్వదాస్తి మీ పెత్తనంలోకే వస్తుంది. ఆ తర్వాత ఏదో ఒకటి కుంటి సాకు చెప్పి క్రమంగా ఆస్తంతా మనం స్వాహా చేయొచ్చు.
నన్ను ఎదిరించిన వాడు, హేళనగా మాట్లాడిన వాడు ఎప్పుడూ నా కాళ్ల కిందే పడుంటాడు. దీనికి సులోచన ఒప్పుకుంటుందంటావా?
ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. తెలిసేగా చెప్తున్నా, అడిగి చూడండి.
ఏమోనయ్యా, నీ మాట నమ్ముకునే నా చెల్లెల్ని అడుగుతాను.
నమ్మండి నమ్మండి, మీరు నమ్మితేనే కదా నా జీవితాశయం నెరవేరేది. మిమ్మల్ని ఎదిరించడానికి నాకు ధనబలము లేదు, భుజబలము లేదు. అందుకే నేను చిన్న కుర్రవాడిగా ఉన్నప్పుడే ఈ కుటుంబంలో పనివాడిగా చేరి ఈనాడు మీ కుడిభుజాన్నయ్యాను.
భూషయ్య, నువ్వింతకు ఏమంటావు?
అయ్యా, మీకు బంగ్లా కట్టేందుకు మరో చోటే దొరకలేదా? మేము మా తాతల కాలం నుంచి ఉంటున్న ఈ స్థలమే కావాలా?
ఊరికే అడగలేదు. ఈ స్థలానికి బదులుగా నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, లేదా మరో స్థలం కావాలంటే ఇంతకు రెట్టింపుగా ఇస్తాను.
క్షమించండి అయ్యా.
భూషయ్య, నా కోపం వస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమిటయ్యా ఇది అక్రమంగా ఉంది? కాపురం ఉండే ఇల్లు వాకిలి ఇవ్వు, లేదంటే కోపం వస్తుందంటే ఇదేం న్యాయం అయ్యా?
నీతో న్యాయాన్యాయాలు మాట్లాడడం రాలేదు. ఇవ్వగలవా లేదా? ఏమిట్రా అలా చూస్తున్నావు?
ఇంత చెప్పినా మీకు అర్థం కాలేదంటే నన్ను ఇంకేం చేయమంటారు? కాపురం ఉన్న ఇంటిని పరంపర స్థలాన్ని ఇవ్వడానికి మాకిష్టం లేదయ్యా.
భూషయ్య!
అమ్మా, సాంబమూర్తి, లక్ష్మి, బాబు! అయ్యో, అయ్యో.
ఆ కావందే మన ఇంటికి నిప్పు పెట్టాడు. మన కుటుంబంలో అందరూ చచ్చిపోయారు. సాంబమూర్తి, నువ్వు ఒక్కడవైనా బతకాలి. ఏ విధంగానైనా పాపాత్ముడు కావందిపై పగ తీర్చుకోవాలి. వాడి కుటుంబాన్ని నాశనం చేయాలి. సమూలంగా వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలి. సాంబమూర్తి, సాంబమూర్తి, పారిపో, పారిపో.
నాగరాజు, మా కుటుంబంలో మిగిలిన వాణ్ణి నేనొక్కణ్ణి. దేవుడు నన్ను ఎందుకు బ్రతికించాడో తెలుసా? మా కుటుంబాన్ని సర్వనాశనం చేసి మీ అహంకారాన్ని నిరూపించుకున్న మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి.